స్థితాం చంద్రాం ప్రభాసాం విశాంతరం శ్రీలక్ష్మీనాం మహాలక్ష్మీ సదాం ధోరణే ఆదిత్యవర్ణే వనస్పృమాయాంతరాయ స్వాలక్ష్మీ వేదమాన్య కృష్ణ ప్రాతర్భం కీర్తం ధనాతమే కృత్యవాసామరాంజ్యేష్ఠాం లక్షాభూతమసదా సర్వాణి మే గృహాన్ భద్వారాంజరష్టాంగృషీం ఈశ్వరేగో సర్వభూతం తుం శ్రీ ఏర్మే లక్ష్మీ ఏర్మే రసరావణ సత్కామాకోచం వాచసత్యం శ్రీమహే పునః శ్రీ సీతామహ కర్ధమేన ప్రజా భూత్వా విషమహ శ్రీం ఆర్ద్రాం విక్రమ సుందాం హేమాం సూర్యాఖాద్రాం పుష్కిం పిష్ణుం చంద్రాం జాతవేదమాతామిశ్యారణ్యం రోధంగా వోదా సుష్మానంది యం పురుషాణం శిరఃప్రేత భూత్వా జహం శ్రీ పంజేస్తుంద శ్రీగానందః కర్ధవశ్చైవ విఘ్నేద విశ్వశ్రుతాः ఋషస్య స్త్రీపుత్రాం శ్రీదేవి దేవతా పద్మారణే పద్మూర్తంబాం పద్మాక్షేణ సౌఖ్యం నమామ్యహ.
ఆ. ఉమ్.
అశ్వధాయ చ గోధాయ ధనధాయ మహాధనే ధర్మే దేవి సర్వకామాభ్యుద్ధే పుత్ర పుత్రధంజానం ప్రజానాం భూత్వాధం చంద్రాభాం లక్ష్మీం విశాలం సూర్యభాం సూర్యం మహాలక్ష్మీవాస్మహే ధనమాగ్నిర్ధనం వార్ధనం సూర్యో ధనం సోధనమింద్రో బృహస్పతిగణం వైనతే యశం బ్రహ్మేహ నక్రోధనం భక్తాన్ శ్రీయుక్తం వివేచరా వరశం దేవప్రసురాంతర్వే జాన బ్రహ్మజోదసి పద్మప్రియ మయి సన్నిధస్వ యాసా పద్మాసనస్తుని గంభీర సుప్రవతో లక్ష్మీదేవి గజేంద్ర హేమణ హేస్తాం హేమహే పద్మాసనస్తమో సర్వమంగళిక్తా లక్ష్మీం శ్లోకగరీపాంకురాం శ్రీమన్మంతకటాక్ష ప్రియా సిద్ధలక్ష్మీ లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి లక్ష్మీ లక్ష్మీ పరాంకుశోపాసింధాంకరే హంగమలాసం భద్రేకరం భాజలీం ధాం సర్వమంగళాంగళ్యే శ్రీ లక్ష్మీ మహాదేవే చ విద్మహే విష్ణు తన్న లక్ష్మీ ప్రచోదయాత్. కాపుర సమేత శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవస్థానంలో చేస్తున్నాను. అమ్మవారి దయవల్ల అక్కడ నిలబడి ఐదు సంవత్సరాలు వెళ్ళి ఐదు సంవత్సరాలు అయింది. అమ్మవారి పీఠం నిర్మించాలనుకుంటున్నాము. ఆవిడ అనుగ్రహంతో త్వరగా ఆజ్ఞిస్తే మేము అమ్మవారి పీఠం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. ఆయుర ఆరోగ్యాలు బాగానే ఉన్నాయి. అందరూ రైతు వారు కూడా అందరూ బాగానే ఉన్నారు. పాడి పంటలు కూడా బాగానే ఉన్నాయి. అన్నీ బాగానే ఉన్నాయి. అమ్మ అనుగ్రహం ఇంకా కావాలి మాకు కావాలని కోరుతున్నాం. శుభ విఘ్నమస్తు. స్వస్తి శ్రీ చాంద్రమాయణ శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణమాసం శ్రీ నీలకంగరం చేసిన ఐదు సంవత్సరాల క్రితం శ్రీ దాసాంజనేయ స్వామి ద్వితీయ వార్షికోత్సవం వార్షికోత్సవం నిమిత్తం అమ్మవారిని ఆహ్వానించి వచ్చాను. కావున అమ్మవారు తప్పనిసరిగా వచ్చి కార్యక్రమం జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇరవై ఒకటి బుధవారం నాడు పూర్వార్ధ నక్షత్రం ఉన్న స్వామి వార్షికోత్సవం కాబట్టి ప్రతి ఒక్కరు రావాలని కోరుతున్నాం. ప్రకారం ఐదు సంవత్సరాల దగ్గర ఐదు సంవత్సరాల నుంచి అమ్మవారి ఆదేశ ప్రకారం అక్కడే ఉండి శివాలయం, రామాలయం, ఆంజనేయ స్వామి గుడి చేస్తున్నాను. అమ్మవారి అనుగ్రహం వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను. అమ్మవారి అనుగ్రహం ఉండడం వల్లే కదా ఈ స్థాయికి ఉన్నాను. ఆరో ఆరోగ్యాలు కూడా ఉన్నాను, చక్కగా బాగున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రావాలి, అమ్మవారి దర్శనం వచ్చి దర్శనం చేసుకొని కోరుతున్నాను.
బ్రహ్మ చ బ్రహ్మాచాయ కీర్తిం ప్రజాంతరుః భాగధేనం హదుద్ధరేతు లక్ష్మీయస్యామునిందయంగావస్తం పురుషానహం అస్తు పూర్వానమధ్యామస్తు శ్రీం దేవీ హిమాద్రిం కంసోస్నామింది ప్రాకారామహాద్రాంద్రందే దత్తాదప్రియం పద్మేస్తాం చంద్రాం ప్రభాసాం విజాద్రంతీం శ్రీలక్ష్మీకాంతాం పుతీభీం శ్రీమహాలక్ష్మీం మేనస్తాన్ ద్వారణాశమస్వాయ బాహ్యలక్ష్మీः ఉపైతవాన్ దేవసకీర్తిసప్రాతభూతం కీర్తిం ధనకృతమాసామనాన్ జ్యేష్ఠాధాభూతముద్రా సర్వాణి నివిగ్రహాద్ గాంధాద్వారాంతరాదర్శంకర్షి ఈశ్వరేకం సర్వభూతానాం శ్రీలక్ష్మీర్మేనసుదో గంగే జమునే చ కృష్ణా గోదావరి సరస్వతి తుంగభద్రా చ పంచగంగా ప్రకీర్తాః. గంగే జమునే చ కృష్ణా గోదావరి సరస్వతి తుంగభద్రా నది పంచగంగా ప్రకీర్తా.
మంచి
ఓం హిరణ్యవర్ణాం వర్ణీం సుందర్శాం జన్మిర్మవः ఏష్యామన్విందయంగావస్తం పురుషాణం అస్తు పూర్వామధ్యామశ్చినాథ ప్రబోధి. హిరణ్యవర్ణాం హరణీం సుందర్శాం హిరణ్యవర్ణాం హిరణ్యవర్ణాం హరణీం సుందర్శాం హిరణ్యవర్ణాం పురుషాణం అస్తినాథ ప్రబోధి శ్రీనివాసనాథ ప్రాకారామాద్రాంద్రందే దత్తాదప్రియంతే. ఓం రజదాద్రంగుజ్జస్థాయ నమః. హిమాచలం సభావకాయ నమః. శంకరార్ధసుందర శరీరాయ నమః. లసన్మత్సద్విగ్రహాయ నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహా మహాలక్ష్మీదేవి నమః. పాదపూజాం సమర్పయామి. యా గంగే జమునే కృష్ణా గోదా యాః ప్రణయాः ఫలాపుష్పాయ పుష్పేః బృహస్పతిస్థానో ముంచంతకం సహ తస్మాదస్మాదస్యాంతిం ప్రయచ్చమి. ప్రసాదం సదా గృహ్ణామి. దానం భవతి సదా యః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ధనం ధాన్యం వసుపుత్రలాభం ససంవత్సరం దీర్ఘమాయో వంశాభివృద్ధిస్తు గోత్రాభివృద్ధిస్తు విద్యాభివృద్ధిస్తు సకల విద్యాబలం ఆలయ నిర్మాణాభివృద్ధిరస్తు మనోవాంఛితాభివృద్ధిరస్తు. కట్టుకొచ్చింది చూడండి పైగా
అంతే.
మహాప్రసాదం భాగ్యం దొరకదు.
దీర్ఘాయుష్మాన్ భవ. మంత్రోచ్చరణ జ్ఞానసిద్ధి దైవాత్మ సకల సిద్ధి ప్రాప్తిరస్తు.